వేదికపై నుంచి ప్రచార రథం నుంచి మాట్లాడుతూ ఉంటే ఆయన మీద 307 అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టారు. చంద్రబాబు గారు ఆ వెహికల్ మీద ఉన్నారు, కింద వాడిని ఎట్లా మర్డర్ చేస్తారా? బుద్ధి జ్ఞానం ఉండక్కర్లా. అక్కడ పోలీస్ అధికారులు కూడా ఎంత గుడ్డిగా చేశారు. ఆ విషయాన్ని మర్చిపోయారు అనుకుంటున్నారా? ఈరోజు మీరు గవర్నర్ దగ్గరికి వెళ్ళి అరాచకం చేస్తుంది తెలుగుదేశం అన్నారు. తెలుగుదేశం అరాచకం చేయాలనుకుంటే మీ వాళ్ళు ఎవ్వరు కూడా మిగలరని చెప్పి ఒకసారి గుర్తు తీసుకోండి. అది మా పంథా కాదు, దాడులు చేయటం మా పంథా కాదు, తెలుగుదేశం పార్టీ లక్ష్యం కాదు. మా అధినేత ఒప్పుకోడు. మా అధినేత ఒక్క కనుసైగ చేస్తే మీ పరిస్థితి ఏమవుతుందో తెలుసా? కౌంటింగ్లో సెకండ్ రౌండ్కి థర్డ్ రౌండ్కి మీ వాళ్ళు కౌంటింగ్ సెంటర్లో వదిలి పారిపోయింది ఒకసారి గుర్తు చేసుకోండి జగన్మోహన్ రెడ్డి గారు. ఆడు ఎన్ని తప్పులు చేయకపోతే, ఎన్ని నేరాలు చేయకపోతే మూడో రౌండ్కి ఎట్లా పారిపోతారండి? అంటే వాడికి అర్థమైంది వాడి బతుకు, సారీ అతని బ్రతుకు అర్థమయ్యే కౌంటింగ్ సెంటర్ నుంచి మూడో రౌండ్కే పారిపోయారు, లేచి వెళ్ళిపోయారు. అతను ఉంటాడు కదండి, ఈ క్యాజువల్ ఆడిచ్చిన అతని పేరేంటి, బుట్కా లాగా ఉంటాడు, గడ్డం గడ్డం వచ్చి రోడ్ సైడ్ రోమియోలా బికారి లాగా ఉంటాడు. పేరు, అతని పేరేంటి? గుడివాడయ్యా, గుడివాడ అతను, kodali nani. మూడో రౌండ్కే లేచి వెళ్ళిపోయాడు, గడ్డం పెంచుకొని రోడ్ సైడ్ బికారి లాగా ఉంటాడు అతను. ఎందుకు తెలుసు అతనికి ఏం జరిగిందని. ఇంకోడు మధ్యలోనే విమానం ఎక్కి వెళ్ళిపోయాడు. విమానం వెళ్తున్నానని చెప్పి బస్సు ఎక్కి వెళ్ళిపోయాడంట, ఆర్టీసీ బస్సు ఎక్కి. ఎందుకు ఈ దొంగ బ్రతుకులు? మీరు తప్పులు చేశారు కనుక, మీరు నేరాలు చేశారు కనుక, మీరు ఘోరాలు చేశారు కనుక ఇటువంటి దుస్థితి మీకు సంభవించింది. ఇసుక, ల్యాండ్, మైనింగ్ అన్నీ ఏది వదిలేదులే, అన్నీ మా లోకేష్ బాబు గారి ఎర్ర పుస్తకంలో అన్నీ నమోదైనాయి, అందరి జాతకాలు నమోదైనాయి. అందుకనే ఏ ఒక్క అధికారిని కూడా, డెప్యుటేషన్ మీద వచ్చిన అధికారులు ఎవరిని కూడా వెంటనే రీపాట్రేట్ చేయొద్దు అని చెప్పాము. అందరి జాతకాలు లెక్కలు తేలాలి కదా, అందరి లెక్కలు తేలాలి. ఆ సిఐడి చీఫ్ సెలవు పెట్టి వెళ్ళిపోతానన్నారు, ఆయన కూడా ఆగమన్నాం. ఇంకొక ఆయన ఏదో నేను వెళ్ళిపోతా మా మాతృ సంస్థకు అన్నారు. ఆగు, లెక్కలు తేలాలి కదా, లెక్కలు తేల్చుకోకుండా ఎక్కడికి వెళ్తారు?